Welcome to Teja T V news.
అభ్యర్థి బడుగుల కవిత మనతోనే ఉన్నారు. చెప్పండి మేడం, మీ గ్రామంలోకి వెళ్ళేటప్పుడు మీ స్పందన ఎలా ఉంది? మహిళలకు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
గ్రామంకి వెళ్ళినప్పుడు ప్రతి ప్రతి ఒక్కరు మంచిగా స్పందన ఇచ్చారు. లేడీస్ ఇంకా చాలా మంచిగా బాగా స్ఫూర్తితో తిరుగుతున్నారు. ప్రతి ఒక్క పని, కొన్ని సమస్యలు చెప్పారు. డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, లైట్లు ఇలా చెప్పారు. ఇల్లు ఇల్లు కొన్ని ఇల్లులు అవన్నీ చెప్పారు. ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినప్పుడు ఆమె ఇచ్చారు వంద ఇల్లులు, అవి డ్రైనేజ్ కానీ, ఈ రోడ్డు కానీ, తుంగతుర్తి రోడ్డు, ఇవన్నీ ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇచ్చారు. మేము కూడా సర్పంచ్ అయిన తర్వాత ప్రతి ఒక్క పనిని కరెక్ట్గా నిర్వర్తించి ప్రజలకు అందిస్తామని కోరుతున్నాం.
ఎలాంటి హామీలు ఇచ్చారు? మరి ఈ రోడ్డు విషయం కావచ్చు, ఈ దగ్గరలో ఉన్న బ్రిడ్జి విషయం చాలా ఇబ్బంది పడుతున్నారు. సూర్యాపేట నుంచి దగ్గర సమీపంలో ఉన్న మీ భీమారం గ్రామానికి రోడ్డు పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. మరి అలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు మీరు?
తప్పకుండా అండి. మొన్న కూడా మేము ఎమ్మెల్యే గారికి వినతి పత్రం సమర్పించాము. ఆ వినతి పత్రం సమర్పించగానే వెంటనే స్పందించాడు. ఇంకోటి ఏంటంటే సా దృష్టి తెచ్చేసి మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొచ్చి ఈ బ్రిడ్జిని కూడా వేరే బ్రిడ్జి నిర్మించి ఈ రోడ్డు కూడా కొత్త రోడ్డు అయ్యేటట్టు చూస్తూ, అదేవిధంగా మొన్న మేము తుంగతుర్తి నుంచి మాకు నకిరేకల్ నియోజకవర్గము తుంగతుర్తి వయా తుంగతుర్తి చెరుకుపల్లికి చాలా చాలా దగ్గర. అలాంటిది కూడా సార్ దృష్టికి తీసుకువెళ్తే ఎమ్మెల్యే గారు వెంటనే దాన్ని మంజూరు చేస్తానని మొన్న హామీ ఇవ్వడం జరిగింది. పథకాలో కూడా దాన్ని అభివృద్ధి చేస్తామనే విషయాన్ని తెలియజేయడం జరిగింది.
చివరగా గ్రామాల్లో ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము గ్రామంలో మేము గత ఐదు సంవత్సరాలు ఇక్కడ సర్పంచ్గా చేశాము. ఐదు సంవత్సరాల తర్వాత కొన్ని పరిణామాలతోటి నేను ఆ పార్టీకి అంటే మనం డ్రాప్ కావడం జరిగింది, వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఇక్కడ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ అందరికీ ప్రజల సంక్షేమంలో నేను పాల్గొంటున్నాను. ఎందుకంటే ప్రతి ప్రతి వ్యక్తికి ఏదైనా సహాయం చేయాలన్నా కానీ మా కార్యకర్తలు కోరుకున్నట్టు వార్డులలో ఎవరన్నా ఇబ్బంది పడ్డా, చనిపోయినా వాళ్ళ కుటుంబాలకు సేవా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ హాస్పిటల్లో ఉన్నా నేను వాళ్ళకు సహాయం సహకారాలు చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తున్నాను. ఆ ఆ వ్యక్తినిగా నేను నిరూపించుకుంటూ నాకు చక్కటి అవకాశం ఈ ప్రజలు ఇవ్వాలని, నేను ఏ ఆపదున్నా ఏ ఏది ఉన్నా కానీ మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను ముందుకు వెళ్తూ వాళ్ళందరి వాళ్ళందరూ నాకు ఒక మంచి అవకాశం ఇస్తే నేను ఇంకా గ్రామ అభివృద్ధిలో పాల్గొంటానని తెలుపుతున్నాను.
ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ ముందడుగుతున్నాం.